No action no reaction, silent మోడ్లో కారు, బుజ్జగింపుల్లో సంప్రదింపుల్లో బీఆర్ఎస్లో ఏం జరుగుతుందన్న చర్చ, సింహం బయటికి వస్తుందన్న డైలాగ్కే పరిమితం. నల్గొండ కరీంనగర్ సభలు పెట్టినా కనిపించని జోష్, నిస్తేజంలో గులాబీ లీడర్ల లీడర్లు కేడర్లు, నేతలు పార్టీ వీడుతున్న నో రెస్పాన్స్. మన గులాబీ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీని చూస్తే ఎంత దారుణంగా ఉందో పరిస్థితి మనకి ఇప్పుడు అర్థమవుతుంది. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి ఎప్పుడైతే పేరు మార్చారో అప్పుడే సగం పతనం స్టార్ట్ అయిందనేది చెప్పుకోవచ్చు. ప్రజల్లో యొక్క ఒకంత అసహనం అయితే వ్యక్తమైంది. టీఆర్ఎస్ అనేది ఒక సెంటిమెంటల్గా కలిసి వచ్చింది. సెంటిమెంటల్గా కూడా జనాల్లో టీఆర్ఎస్ అంటే ఇది మా పార్టీ, మహారాష్ట్ర పార్టీ అని చెప్పేసి ప్రజల్లో ఒక జోష్ వచ్చింది. ఎప్పుడైతే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి పార్టీ పేరు మార్చారో అప్పుడే జనాల్లో చాలామంది కూడా వ్యతిరేకత ఎదురైంది. అప్పుడు కూడా గులాబీ బాస్ కేసీఆర్ గారు అది పట్టించుకోలేదు. దాని రియాక్షన్ ఇప్పుడు మనకి క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఎంతోమంది నేతలు పార్టీ వీడుతున్నా కూడా ఇప్పటికి కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. హరీష్ రావు, కేటీఆర్ గారు మాత్రం ఢిల్లీకి పరిమితమయ్యారు. కవిత గారిని ఎలా బయటకు తీసుకురావాలి, ఏం జరుగుతుంది అనే వాళ్ళ యొక్క ఏం జరుగుతుంది అనే కంగారులో వాళ్ళైతే ఉన్నారు. వాళ్ళు ఢిల్లీకి పరిమితమయ్యే కవిత గారిని కవిత గారి దగ్గర వాళ్ళని ఎలా బయటకు తీసుకురావాలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. కేసీఆర్ గారు మాత్రం పెద్ద పెద్ద నేతలు పార్టీ వీడుతున్నా కూడా ఎటువంటిగా పట్టించుకోలేదు. బుజ్జగింపుల్లో సంప్రదింపుల్లో బీఆర్ఎస్లో ఏం జరుగుతుందనే చర్చ కామన్గా అందరికీ ఎదురవుతుంది. ఇప్పుడు చూస్తున్న ఏ పార్టీ లీడర్స్, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆ పార్టీ మారుతున్నారు, లీడర్లు పార్టీ మారుతున్నారు, ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారు అంటే కంపల్సరీ అధిష్టానం వాళ్ళ ఇంటికి వెళ్ళి బుజ్జగించడమో, లేకపోతే వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళకి తాయిలాలు ఏమైనా కావాలా, వాళ్ళకి ఒక ఇంత ధైర్యాన్ని భరోసాని నింపాలి. కానీ అటువంటి పరిస్థితులు ఏవి కనిపించట్లేదు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో మాత్రం. సింహం బయటకు వస్తుందన్న డైలాగ్ పరిమితం. చాలా డైలాగులు విన్నాము, చాలా విన్నాము. సీఎం కేసీఆర్ గారు అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం ఎదురైన తర్వాత తను అనుకోకుండా ప్రమాదవశాత్తు కింద పడిపోవడం, తర్వాత తన కాలుకి సర్జరీ చేయటం, ఆ తర్వాత ఈడీ కవిత గారిని అరెస్ట్ చేయటం, చాలామంది నేతలు కాంగ్రెస్ పార్టీలోకి కానీ ఇతర పార్టీలోకి జంప్ అవటం, ఇవన్నీ కూడా స్పీడ్ స్పీడ్గా జరిగిపోయాయి. అంటే ఎంత స్పీడ్గా టీఆర్ఎస్ పార్టీలో నుంచి గ్రాఫ్ పడిపోయింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎప్పుడైతే కేసీఆర్ గారు బయటికి వచ్చి వారి యొక్క ఉన్న వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలకు కానీ లేకపోతే లీడర్స్ కానీ కేడర్స్ కానీ వాళ్ళందరినీ కూడా వారు ధైర్యాన్ని నింపుతారో అప్పుడు పార్టీ మళ్ళీ పుంజుకు. నల్గొండ కరీంనగర్ సభలు పెట్టినా కనిపించిన జోస్, నిస్తేజంలో గులాబీ లీడర్లు. కేడర్ ఏం పట్టించుకోవట్లేదు, ఇక లీడర్లు మాత్రం ఏం చేస్తారు? చిన్న చితక లీడర్లు ఉన్నారు చాలామంది కూడా. అసలు ముందు ముందు టీఆర్ఎస్ పార్టీ అసలు తెలంగాణ రాష్ట్రంలో ఉంటుందా, ఇంతటితో కనుమరుగైపోతుందా అనే పరిస్థితికి తీసుకు పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు చూస్తే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగింది. పది సంవత్సరాలు ఎదురులేని నేతగా, ఎదురులేని పార్టీగా తెలంగాణ రాష్ట్రంలో శాసించిన గులాబీ బాస్ కేసీఆర్ గారు ఈరోజు బయటికి వచ్చి డైరెక్ట్గా ప్రజలకి తనకు ధైర్యాన్ని నింపే ప్రయత్నం అయితే చేయలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటనేది అనేక కోణాల్లో ప్రజలు వారిని ప్రశ్నిస్తున్నారు. అయినా సరే ఇప్పటి వరకు కూడా సింహం బయటకు వస్తుందనే డైలాగ్ మాత్రం డైలాగే పరిమితం అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. అధికారం అధికారం కోల్పోగానే పార్టీ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, కీలక నేతలు కాంగ్రెస్ చే కాంగ్రెస్ బీజేపీలో చేరుతున్న అగ్ర అగ్రనాయకత్వం స్పందించలేదు. కేసీఆర్ ఇప్పటికే పరిమి కేసీఆర్ ఇప్పటికే ఇంటికి పరిమితం అవగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీ కేటీఆర్, సీనియర్ నేత Harish Rao, M L C Kavitha arrest issue మీద దృష్టి సాధించడం ఢిల్లీలో మకాం వేశారు. దీంతో పార్టీ నేతలను కేడర్ను పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. పార్టీ మారే లీడర్ల గురించి వారిని బుజ్జగించే ప్రయత్నాలు చేయకపోవడంతో అనేక మంది ఇతర పార్టీలోకి జంప్ అవుతున్నారు. కామన్ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగానే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఢిల్లీలో పరి ఢిల్లీలో మకాం వేశారు. అండ్ కేసీఆర్ గారు మాత్రం ఏ పార్టీ ఎటుపైనా నాకు సంబంధం లేదు, లీడర్లు ఎటుపైనా నాకు సంబంధం లేదు అన్నట్టుగానే వాళ్ళు వ్యవహరిస్తున్నారు. వాళ్ళు బుజ్జగింపులు చేయటం కానీ, వాళ్ళు పిలిచి వాళ్ళకి ధైర్యం చెప్పడం కానీ ఎటువంటి జరగట్లేదు. పెరుగుతున్న వలసలు బీఆర్ఎస్ నుంచి రోజు రోజుకు వలసలు పెరిగిపోతున్నాయి. రాజకీయ భవిష్యత్తు కోసం మెజార్టీ లీడర్లు కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. అక్కడ ఛాన్స్ లేకపోతే బీజేపీలో జాయిన్ అవుతున్నారు. ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హస్తం హస్తం కండువా కప్పుకున్నారు. త్వరలోనే మరికొంతమంది ఎమ్మెల్యేలు, కీలక నేతలు కాంగ్రెస్లోకి జాయిన్ అవుతారనే ప్రచారం జోరుగా సాగుతుంది. పెరుగుతున్న వలసలు కాంగ్రెస్ పార్టీలోకి చాలామంది ఎమ్మెల్యేలు జాయిన్ అవడానికి చూస్తున్నారు. ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డి గారు నేను గేట్లు ఎత్తేస్తే నీ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్పేసి ఇంతకుముందే సంచలన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా కేసీఆర్ కేసీఆర్గా పార్టీ నుంచి అంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి కనుక ఎమ్మెల్యేలు వలసలు వెళ్తూనే ఉన్నాయి. కానీ సీఎం కేసీ సీఎం రేవంత్ రెడ్డి గారు కనుక గేట్లు ఎత్తివేస్తే టోటల్గా పార్టీ మొత్తం ఖాళీ అయిపోద్ది, మీ ముగ్గురు మాత్రమే మిగులుతారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగానే జరగబోతుందా అనే ఒక అనుమానాలు మాత్రం వ్యక్తం అవుతున్నాయి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోకపోతే నెక్స్ట్ ఏమిటి, వెంటనే బీ బీజేపీ పార్టీలోకి జాయిన్ అవడానికి కూడా నేతలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది. రాజకీయ భవిష్యత్తు కోసమే మెజార్టీ లీడర్లు కాంగ్రెస్ గూటికి లేదా బీజేపీ గూటికి చేరతారని చెప్పేసి అనుమానం మాత్రం వ్యక్తం అవుతుంది. వారి యొక్క రాజకీయ భవిష్యత్తు ఫ్యూచర్ ఏంటి? మరి ఇప్పుడు వీళ్ళు సైలెంట్గా ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వీళ్ళనే నమ్ముకున్న ఎమ్మెల్యేలు అండ్ కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వీళ్ళు సైలెంట్గా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకు ఒక దిశానిర్దేశం ఇచ్చేవారు ఎవరు? వాళ్ళకి అండగా ధైర్యాన్ని నింపేవాళ్ళు ఎవరు? సో కాబట్టి వాళ్ళకి ఆల్టర్నేట్గా బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఈ రెండు పార్టీలలో జాయిన్ అవ్వాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి వెనక బాసకులు అంటూ కావాలి కదా. రాజు సైన్యాన్ని నడిపించాలి కాబట్టి ఆ సైన్యం రెడీగా ఉండాలి. లేదంటే మీరు సైలెంట్గా ఉంటే సైన్యం కూడా సైలెంట్గా ఉంటుంది. యుద్ధంలో గెలిచేది ఎలా? ఒకసారి దీని గురించి ఆలోచించండి కేసీఆర్ గారు.